జగిత్యాల జిల్లా మల్యాల మండలం ముత్యంపేట గ్రామంలోని కొండగట్టు అంజన్న ఆలయ భూముల విషయంలో అటవీ శాఖ అధికారుల తీరుపై చొప్పదండి మాజీ ఎమ్మెల్యే బీఆర్ఎస్ నేత సుంకె రవిశంకర్ తీవ్ర ఆగ్రహం వ్యక్తం చేశారు. బుధవారం కొండగట్టుపై అటవీ శాఖ అధికారులు నిర్ణయించిన హద్దులను ఆయన పరిశీలించారు. అనంతరం అంజన్నను దర్శించుకొని గుట్ట కింద ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో మాట్లాడారు. మంత్రి కొండా సురేఖకు విన్నపం. దేవాదాయ అటవీ శాఖలు రెండు కొండా సురేఖ పరిధిలోనే ఉన్నాయి. ఆమె వెంటనే కొండగట్టుకు వచ్చి క్షేత్రస్థాయిలో వాస్తవాలను తెలుసుకోవాలి. అంజన్న భూముల్లోకి అడుగు పెడితే భక్తుల ఆగ్రహానికి గురికాక తప్పదు. భూముల పరిరక్షణ కోసం పెద్ద ఎత్తున ఆందోళనలు చేపడతాం. హిందువుల పేరు చెప్పి జై శ్రీరామ్ అంటూ రెండుసార్లు ఎంపీగా గెలిచిన కేంద్ర మంత్రి బండి సంజయ్ అంజన్న భూముల విషయంలో నెల రోజులుగా ఎందుకు స్పందించడం లేదు? మీరు నిజమైన హిందూ బిడ్డవైతే వెంటనే స్పందించి అంజన్న ఆలయానికి ఐదు వందల ఎకరాల భూమిని అప్పగించేలా చొరవ తీసుకోవాలి. స్థానిక ఎమ్మెల్యే మేడిపల్లి సత్యంకు ఈ ప్రాంతంపై పట్టింపు లేదు. ఆయన ఈ ప్రాంతవాసి కాకపోవడం వల్లే అభివృద్ధిపై శ్రద్ధ చూపడం లేదు. అంజన్న భూముల విషయంలో అధికారులు అత్యుత్సాహం ప్రదర్శిస్తే భవిష్యత్తులో తీవ్ర పరిణామాలు ఉంటాయని రవిశంకర్ హెచ్చరించారు. ఇక ఈ కార్యక్రమంలో పలువురు బీఆర్ఎస్ నాయకులు, ప్రజాప్రతినిధులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
సంపూర్ణ కరుణాకటాక్ష సిద్ధిరస్తు. మనోవాంఛా ఫల సిద్ధ్యర్థం. రామచంద్ర భగవానికి.
ఓకే, నా నమస్కారం. ఈరోజు ముఖ్యంగా మీ ముందుకు రావడానికి ప్రధానమైన కారణం చొప్పదండి నియోజకవర్గం, జగిత్యాల జిల్లా మల్యాల మండలంలో ఉన్నటువంటి ఒక మహమాన్విత ఆలయం, కోరిన కోరికలు తీర్చే కొంగు బంగారం కొండగట్టు అంజన్న ఆలయ ఆ భూములకే రక్షణ లేకుండా మరి అటువంటి దివ్యక్షేత్రమైనటువంటి ఈ యొక్క ఆలయ భూములు ఫారెస్ట్ వాళ్ళు కొత్తగా వందల ఏండ్లుగా మరి వేల సంవత్సరాల చరిత్ర కలిగినటువంటి ఈ యొక్క కొండగట్టు అంజన్న ఆస్తులు, భూములు మరి వారి భక్తుల మనోభావాలు దెబ్బతినే విధంగా ఇవాళ ఫారెస్ట్ అధికారులు ఈ భూములు ఆరున్నర ఎకరాలు బేతాళుని టెంపుల్ నుంచి మొదలు పెడితే మరి సీతమ్మ వారి రామ సీతమ్మ రామచంద్రుల ఆలయం నుంచి మొదలు పెడితే గత బీఆర్ఎస్ ప్రభుత్వం కేసీఆర్ గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు కార్యాలయాన్ని ప్రధాన కార్యాలయం నిర్మాణము, అదేవిధంగా ఇవందో పవన్ కళ్యాణ్ కూడా మొన్న కార్ల వాహనాలు వారి వాహనం కూడా మరి పూజలు చేసుకున్నటువంటి ప్లేస్ నుంచి మొదలు పెడితే హరిత హోటల్ వరకు కూడా ఆరున్నర ఎకరాలు ఈ ప్లేస్ మొత్తం అటవీ శాఖకు సంబంధించిందని కొత్తగా కొత్తగా ఎన్నడూ లేనటువంటి ఒక విషయాన్ని మరి ఓ అటవీ శాఖ అధికారి ఈవోకు నోటీసులు ఇవ్వడం చాలా విడ్డూరంగా హాస్యాస్పదంగా ఉంది. నిజంగా మరి ఈ కొండగట్టు అంజన్న ఈ క్షేత్రం ఎంత పురాతనమైనటువంటి క్షేత్రమో ఈ ఆలయానికి ఉన్నటువంటి ప్రాశస్తం యావత్తు భారతదేశం అంతా కూడా తెలుసు. లక్షలాది మంది కోట్లాది మంది భక్తులు వచ్చే ఈ అంజన్న క్షేత్రంలో ఈ షోకాజ్ నెట్ ఎండోమెంట్ ల్యాండ్కు సంబంధించినటువంటి ఆలయానికి సంబంధించినటువంటి మరి ఈ యొక్క భూమికి సంబంధించిన ఇష్యూలో అటవీ శాఖ అధికారుల ఈ జోక్యం ఏందో, అదేవిధంగా ఆరు వందల ఎనభై నాలుగు బ్లాక్ అటవీ శాఖ పరిధి కిందికి వస్తుందని చెప్పి దీన్ని ఆక్రమించిండ్రు అంటూ ఏకంగా మరి వాళ్ళు షోకాజ్ నోటీసులు ఇవ్వడం, అదేవిధంగా రెవెన్యూ అధికారులు కూడా వాళ్ళు వచ్చి సర్వే చేయడం, అంటే ఇది అటవీ భూమిలో ఉన్నదని ఒకరు, ఒకరేమో రెవెన్యూ పరిధిలోనే ఉన్నదని ఇంకొకరు, ఆలయానికి సంబంధించినటువంటి కట్టడాలన్నీ కూడా కూల్చివేస్తాం, ఇది మాకు హ్యాండ్ ఓవర్ చేయండి అని అటవీ శాఖ అధికారులు, మేము ఆరు ఎకరాల విస్తీర్ణంలో ఉన్నది కనుక మాకు దీని మీద పర్మిషన్ ఇవ్వండి అని ఒక దిక్కు ఈఓ గారు కలెక్టర్కు దరఖాస్తు చేయడం, దీంట్లో చాలా బాధగా అనిపించేటువంటి అంశం ఏంటంటే ఎన్నో సంవత్సరాల కింద కట్టినటువంటి అన్నదాన సత్రం కానీ, వాటర్ ప్లాంట్ కానీ, వాహనాల షెడ్ పూజ సంబంధించినటువంటి ఎగ్జిక్యూటివ్ బిల్డింగ్ కానీ, అదేవిధంగా సాగర్ గెస్ట్ హౌస్ కానీ, పబ్లిక్ టాయిలెట్స్.